హాయ్ అండి, మళ్ళీ వచ్చేసాము. ఈ వీడియో ఏంటో అనుకుంటున్నారా? మా బ్రదర్ వస్తున్నాడండి ఇంటికి. మీకు ఒక విషయం తెలుసా? మా తమ్ముడు వారానికి ఒకసారి వస్తాడు, లేదు అంటే వారానికి 2 సార్లు వస్తారు. కానీ ఈవిడ గారు ఏం చేస్తారు? ఎప్పుడు వచ్చినా ఒక 14 జన్మలు చూడలేనట్టు ఆ రియాక్షన్ చూడండి, మీరు కూడా చూడండి.
చాలే మమ్మీ, నువ్వెప్పుడు అలాగే అంటావు గానీ ఎన్నిసార్లు వచ్చినా మావయ్య వెళ్ళిపోతున్నప్పుడు నేను ఎంత మిస్ అవుతాను చెప్పు. చూడు, మావయ్య నా కోసం వచ్చారు, నీ కోసం కాదు. మావయ్య 2 రోజులు ఇంటికి వస్తాను, తీసుకెళ్తావా? ఏ మావయ్య నా కోసం వచ్చాడు, నాకు ట్రీట్ తెచ్చాడు, నేను ఇప్పుడు తినేస్తాను. మావయ్య నువ్వు వెళ్ళిపోతే అమ్మ నాకేం పెట్టదు, నువ్వు ఉన్నప్పుడే పెట్టు, అవన్నీ నేను తినేస్తాను ఇప్పుడు. ఫ్రెండ్స్, నాది మా మావయ్యది బాండింగ్ నచ్చిందా మీకు? ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో కూడా నాలాంటి డాగ్స్ ఇలాగే చేస్తే వాటికి చూపించేయండి మరి.